Welcome to S R Developers. అందరికీ నమస్కారం. ఐదు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి చిట్యాల మండలం, నల్లగొండ జిల్లాలో ఉంటుందండి. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే విజయవాడ హైవేలో వెళ్ళాలి. ఎల్బీ నగర్, హయత్ నగర్, రామోజీ ఫిలిం సిటీ, చౌటుప్పల్, చిట్యాలండి. సో చిట్యాల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఐదు కిలోమీటర్ ముందే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. సో ప్రాపర్టీ హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్, ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ ఉంది కదా, ఈ రీజనల్ రింగ్ రోడ్ దగ్గర నుంచి ఐదు కిలోమీటర్ల దూరం అవుట్ సైడ్లో అయితే ఈ ప్రాపర్టీ అవుతుందండి. అండ్ హైవే నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుందండి. మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు అవుతుంది. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి క్లియర్గా అర్థమవుతుందండి. మేము ఎంత చెప్పినా కానీ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదంతా కరెక్ట్గా ఉందా లేదా, సో ఈ ప్రాపర్టీ కొంటే మనకు ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా, అండ్ ఇక్కడ ఒక రేట్ అయితే చెప్తున్నారు మీడియేటర్లు, సో ఇక్కడ ఈ రేట్ ఉందా లేదా, సో చుట్టుపక్కలంతా కనుక్కోండి. కనుక్కున్న తర్వాత ప్రాపర్టీ అన్ని విధాలుగా మీకు నచ్చింది అండ్ డాక్యుమెంట్ కూడా ఫస్ట్ నుంచి క్లియర్గా ఉంది, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి డాక్యుమెంట్స్ అంతా క్లియర్గానే ఉంది, ఎన్ని లింక్ డాక్యుమెంట్లు మారిందో అవన్నీ క్లియర్గా ఉందనుకుంటేనే ప్రాపర్టీ కొనండి. లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ వెరిఫై అయిన తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రాపర్టీ కూడా తరతరాలుగా వస్తున్న ప్రాపర్టీ అండి. సో దీనికి ఒక్కలే ఓనర్ ఉంటారు. సో వాళ్ళే సేల్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ మనకు ప్రాపర్టీ కూడా రెడ్డిస్ ప్రాపర్టీ అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే నేను దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తారండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా seventy five lakhs per acre అయితే చెప్తున్నారండి. డెబ్బై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంది. అండ్ ఇది కూడా మంచి టైం అండి, ఎందుకంటే మార్కెట్ కంప్లీట్గా డౌన్ ఉంది కాబట్టి ఈ టైంలో ప్రాపర్టీ కొంటే అక్కడ ఉన్న రేట్ కంటే ఇప్పుడు ఏదైతే సెవెంటీ ఫైవ్ చెప్తున్నారు కదా ఆ రేట్ కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం ఉన్నది. మీరు మనం మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుంది. మనము అంటే టైంని టైం పెడతామండి. ఒక అగ్రికల్చర్ ప్రాపర్టీకి ఏంటంటే మూడు నెలల నుంచి నాలుగు నెలలు, అంటే అండర్స్టాండింగ్ పైన నాలుగు నెలల దాకా వెళ్తుంది. యాక్చువల్ అయితే మూడు నెలల వరకే ఇస్తారు. సో అండర్స్టాండింగ్కి ఒక నాలుగు నెలల వరకు కూడా మనం జరపవచ్చు. ఒకవేళ అక్కడి వరకు కాకుండా with in one month registration అలా కాకుండా ఇంకా కొంచెం ముందే చేసుకోవాలనుకుంటే ఆ రేట్ కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎట్ ఏ టైం వాళ్ళకి క్లియర్ అవుతుంది కాబట్టి వాళ్ళు రేటు కూడా తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దగ్గరుండి నేను ప్రాపర్టీ అంతా చూపించి ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో ఆ పాస్బుక్లో ఆ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి డీల్ చేస్తానండి. అలాగే ఈ ఏరియాలో హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ డీల్ చేస్తామండి. హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్ నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. నలభై కిలోమీటర్ కంటే ముందు కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. అవి అంటే అంటే చాలా పెరిగిపోయినాయి. సో ఆ ప్రాపర్టీ కొన్నా కానీ మనకు ఫ్యూచర్ అయితే ఉండదండి. ఎందుకంటే ఆల్రెడీ పెరిగిపోయిన ప్రాపర్టీ మళ్ళీ ఎంత పెరుగుతుంది అంటే మహా అంటే కొంతవరకు పెరుగుతుంది. అదే పెరిగే ఏరియాలో కొన్నామనుకోండి ఈజీగా డబల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము ఆల్మోస్ట్ ఒక ఎయిట్ టు టెన్ ఇయర్స్ వరకు నేను మార్కెట్లో ఉన్నాను. ప్రాపర్టీ ఎక్కడ పెరుగుతుంది, ఎలా పెరుగుతుందో అవన్నీ కొంచెం ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నానండి. అండ్ ఇక్కడ కూడా ఇది హైవేకి దగ్గర, హైదరాబాద్కి దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రైస్ ఉంది. ఒకవేళ ఇక్కడ నుండి ఇంకొక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళాము, అలా వెళ్ళామనుకోండి, విలేజ్ టు విలేజ్ రోడ్స్కి కానీ లోపల ఊర్లోకి వెళ్ళే బాటలకు వెళ్ళామనుకోండి, కొంచెం తక్కువలో దొరికే అవకాశం కూడా ఉంటుందండి. నలభై ఐదు లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు అలా దొరికే అవకాశం కూడా ఉంది. హైదరాబాద్కి సెవెంటీ కిలోమీటర్స్ లోపు అంటున్నాను. ఒకవేళ హైదరాబాద్కి ఎనభై నుంచి వంద నూట ఇరవై కిలోమీటర్ దాకా వెళ్ళామనుకోండి, మినిమం థర్టీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. ఏది ఉన్నా కానీ మేము చెప్పిన రేట్కి మీరు దాన్ని ఆలోచించకండి. ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుందండి. ఏరియాని బట్టి, ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది. అలాగే డిస్టెన్స్ని బట్టి కూడా ప్రాపర్టీ రేట్ అనేది మారిపోతుందండి. సో ఇప్పుడు ఈ హైవేలో అనుకోండి రీజనబుల్గానే ఉంది. ఒకవేళ మీరు సా ఇప్పుడు శ్రీశైలం హైవే వెళ్ళాలనుకోండి, శ్రీశైలం హైవేలో ఆల్మోస్ట్ ఎయిటీ కిలోమీటర్స్ దాకా వెళ్ళినా కానీ హైవేకి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో వన్ సిఆర్ పర్ ఎకర్ చొప్పున ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో అది ఆల్రెడీ పెరిగిపోయింది. సో ఆ ఏరియా మేము సజెస్ట్ చేస్తున్నాము, కానీ మేము ఆ ఏరియా ఆ ఏరియా కూడా డీల్ చేస్తుంటామండి. శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా మాకు చెప్పొచ్చండి, మేము ప్రాపర్టీ ఇవ్వగలుగుతాము. సో మాకు కడతాలో ఆఫీస్ ఉంది, అలాగే సాగర్ హైవేలో మాల్ దగ్గర ఆఫీస్ ఉంది, అలాగే విజయవాడ హైవేలో చిట్యాలలో ఆఫీస్ ఉందండి. మీరు ఎక్కడ వచ్చినా మా కా కాంటాక్ట్ అవ్వండి, మేము అక్కడ దగ్గర ఉండి మీ బడ్జెట్ని బట్టి కూడా మా దగ్గర ఇంత బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లో మాకు ప్రాపర్టీ ఇప్పించమన్నా మేము ప్రాపర్టీ అయితే ఇప్పగలుగుతామండి. అండ్ ఈ మూడు హైవేస్లలో శ్రీశైలం హైవేలో కానీ, సాగర్ హైవేలో కానీ, విజయవాడ హైవేలో, ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ ప్రాపర్టీ దగ్గరుండి చూసి చూసిన తర్వాత ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అండ్ ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు, అంత క్లియర్గా ఉంది అనుకుంటే మా దగ్గర ఉన్న బయ్యర్స్కి మేము ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే పంపిస్తామండి. వాళ్ళు ఓకే అనుకుంటే మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తాం. అలా కాకుండా మీరు డైరెక్ట్గా మీ వీడియో ఛానల్లో మీ ఛానల్లో పెట్టండి, సో ఆ ఛానల్ ద్వారా ఏదైనా పార్టీ వస్తే డైరెక్ట్గా మేమే చూసుకుంటామన్నా కానీ నేను మీ నంబర్ పెట్టి డైరెక్ట్గా స్క్రోల్ చేస్తానండి. ప్రమోషన్ వీడియో కూడా చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. And thank you, thank you so much.